NBK unstoppable show మొత్తానికి ఒక సీజన్ 1 అనేది ఎండింగ్కి వచ్చేసింది. మహేష్ బాబు ఎపిసోడ్తో ఈ సీజన్ 1 అనేది ఎండ్ అయిపోనుంది. ఇక తర్వాత కొద్ది నెలల గ్యాప్లోనే సీజన్ 2 ప్రారంభమవుతుందని చెప్పేసి ఈ సమాచారం అంతా కూడా ఇప్పుడు ఒక హాట్ టాపిక్ సోషల్ మీడియాలో. అయితే ఈ సీజన్ ఇంతలా సక్సెస్ అవ్వడానికి గల కారణం ఏంటంటే, ఇప్పటి వరకు ఎన్బీకే షో అనేది ఈ రకమైన ఓపెన్ షో అనేది టెలికాస్ట్లో లేకపోవటం. ఫస్ట్ టైం ఎన్బీకే తనదైన శైలిలో ఈ షోని వచ్చిన ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరితో కూడా ముచ్చటించడం, మొత్తానికి ఒక సరికొత్త ఎక్స్పీరియన్స్ అనేది బాలయ్యకు, బాలయ్య అభిమానులకు, అలాగే చూసే ప్రేక్షకులకు కూడా ఈ unstoppable షో అనేది అందించడం జరిగింది. ఫలితంగా ఈరోజు దేశంలోనే నెంబర్ 1 షోగా unstoppable నిలిచింది అని చెప్పేసి దానికి తగ్గ రేటింగు అవన్నీ కూడా రావటం జరిగింది. అయితే అంతా బాగానే ఉంటుంది, షో కూడా సక్సెస్ అయింది. అయితే ఈ షోకి ఫస్ట్ సీజన్లోనే మోహన్ బాబు అలాగే మహేష్ బాబు అందరూ రావడం జరిగింది. రవితేజ కూడా వచ్చారు. కొన్ని రూమర్స్ ఏవైతే క్రియేట్ అయినాయో ఆర్టిస్టుల మధ్య వాటిని కూడా ప్రస్తావించడం జరిగింది. వాళ్ళు చేసిన సేవలను కొనియాడటం జరిగింది. అంతా బాగున్నప్పటికీ కూడా ఒక పాయింట్ విషయంలో కూడా ఎక్కువగా డిసప్పాయింట్ అవుతున్నారు అభిమానులు. అదే chiranjeevi వచ్చి balakrishnaతో ఈ షోలో పాల్గొంటారు అని చెప్పేసి చాలామంది భావించారు. అయితే వాళ్ళిద్దరూ ఎట్టి పరిస్థితుల్లో పాల్గొనే పరిస్థితి లేదు, ఎందుకంటే వాళ్ళిద్దరికీ పడదు కదా అనే ఒక రూమర్ అనేది, రూమర్ కూడా కాదు, ఎప్పటి నుంచో అనుకున్న మాటే. ఫ్యాన్స్ మధ్య ఫ్యాన్ వారు ఉంటుంది కాబట్టి స్వతహాగానే బాలయ్య అభిమానులకి chiranjeevi అభిమానులకి ఎప్పటి నుంచో ఆ రైవలరీ అనేది ఉంది కొంత వాళ్ళ సినిమాల విషయంలో. సో అదే రైవలరీ వల్ల వాళ్ళిద్దరూ కలవరు అని చెప్పే మాట ఎక్కువగా వినిపిస్తూ వచ్చింది. బట్ వాటన్నిటిని కొట్టిపడేస్తూ సీజన్ 2 ప్రారంభం ఏదైతే ఉందో దాంట్లోనే chiranjeevi balakrishnaతో కలిసి ఈ unstoppable సీజన్ 2లో పాల్గొంటారు అనే విషయం ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. నిజానికి chiranjeevi balakrishna బయటికి అనుకున్నట్టుగా కూడా ఈ రైవలరీ అనేది కేవలం సినిమాల వరకే, ఫ్యాన్స్ వరకే. నిజానికి ఏ విషయంలో అయినా సరే సినిమాల టాక్స్ విషయంలో కానీ ఇండస్ట్రీకి సంబంధించిన విషయాల్లో కూడా ప్రతిరోజు chiranjeevi balakrishna మాట్లాడుకుంటూనే ఉంటారు. ఇండస్ట్రీకి సంబంధించి ఏ విషయం అయినా సరే కలిసి చర్చించాల్సినప్పుడు కూడా వీళ్ళిద్దరూ ముందుండి మిగతా వారితో కూడా కలిసి చర్చిస్తూ ఉంటారు. నిన్నగాక మొన్న జరిగిన ఆ సీఎం జగన్తో chiranjeevi కలిసి మీటింగ్ ఏదైతే మాట్లాడారో, సో విషయాల మీద ఫస్ట్ chiranjeevi ఫోన్ చేసింది balakrishnaకి. సో balakrishnaకి ఫోన్ చేసి ఇండస్ట్రీ తరపున ఇలా ఒక మీట్ అనేది మనం జగన్ రమ్మన్నారు, అపాయింట్మెంట్ దొరికింది కాబట్టి మనం ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనే విషయాల్ని స్వయాన ఆయన balakrishnaని అడగటం, balakrishna మిగతా వారిని కూడా సంప్రదించమని చెప్పటం. సో ఈ విధంగా ఏంటంటే ఆ ఫ్రెండ్లీ నేచర్ అనేది ఇండస్ట్రీలోని ప్రతి ఒక్కరితో, ప్రతి కుటుంబం మధ్య, ప్రతి వ్యక్తి మధ్య ఉంటుంది. కేవలం సినిమాలు ఒకే డేట్లో రిలీజ్ అయ్యే సినిమాలను చూసుకుని తమ అభిమాన హీరో సినిమానే బాగా ఆడిందని చెప్పేసి అదర్ హీరో ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన ఫ్యాన్స్తో ఈ గొడవలు అనేవి ఇప్పటివరకు కొనసాగుతూ వచ్చాయి. కానీ కోవిడ్ వచ్చిన తర్వాత ఏంటంటే అందరి కళ్ళు తెరిచిపోయాయి, అంటే కళ్ళు తెరుచుకున్నాయని చెప్పుకోవచ్చు. ఎలా అంటే కూడా ముందు వర్క్ ఉండి సినిమాలు ఉండి రిలీజ్ అయితే తర్వాత గొడవలు ఆడుకోవచ్చు, ముందు సినిమాలు అయితే చేయాలి కదా, సినిమాలు అనుకున్న రీతిలో విడుదల అవ్వాలి కదా. సో అవన్నీ సక్సెస్ఫుల్గా ఉంటే ఆ తర్వాత అంతా బాగుంటే ఒక రైవలరీ అనేది ఉంటే మళ్ళీ ఆ పాత పద్ధతి వస్తే బాగానే ఉంటుంది. బట్ అప్పటి వరకు ఏంటంటే సినిమాలు రిలీజ్ అయ్యే విధంగా కానీ సినిమాలు షూటింగ్ అయ్యే విధంగా కానీ మనందరం కృషి చేయాలి అని చెప్పేసి హీరోలందరూ కూడా ఒక మాట మీదకి రావటం, ఈరోజు అందరూ కూడా కలిసికట్టుగా ఉండటం, మొత్తానికి ఆ రైవలరీ అనేది అయితే దాన్ని ఓవర్లాప్ చేసేసింది ఈ కోవిడ్ అనేది. సో వాటన్నిటిని మర్చిపోయేలాగా ఫ్యాన్స్ మధ్య కూడా సినిమాలు రిలీజ్ అయితే ఒక సినిమా రిలీజ్ అయ్యి అది బాగుందంటే కూడా అందరు హీరోల అభిమానులు కూడా చూసే విధంలాగా ఈరోజు ఒక ఆ నేచర్ అనేది ప్రతి అభిమానులో కూడా వచ్చేయడం జరిగింది. నిజానికి అఖండ సినిమా అంత సక్సెస్ అయిందంటే కేవలం బాలయ్య అభిమానులు మాత్రమే చూడలేదు, అందరి హీరోల అభిమానులు chiranjeevi, పవన్ కళ్యాణ్, రవితేజ, ఇలాగా నాని అందరి హీరోల అభిమానులు ఆ సినిమాను చూడబట్టే ఈరోజు అఖండ అద్భుతమైన విజయాన్ని అందుకుంది అని చెప్పేసి స్వయాన బాలయ్యే బోయపాటి ఈ సినిమాకు సంబంధించిన ప్రెస్ మీట్లో ఒప్పుకోవడం జరిగింది. అలాగే బన్నీ పుష్ప సినిమాను కూడా అలాగే చూశారు. అఖండ తర్వాత వచ్చిన పుష్ప సినిమాను కూడా ప్రతి హీరో అభిమాని సినిమాను చూసి దాని గురించి అందరూ మౌత్ టాక్ ద్వారా పబ్లిసిటీ చేయటం, ఫైనల్గా ఏంటంటే ఈ రెండు సినిమాలు బ్లాక్ బస్టర్లుగా నిలవటం జరిగింది. ఇప్పుడు వస్తున్న ప్రతి సినిమా కూడా ఈవెన్ సంక్రాంతికి RRR cinema release అయితే పరిస్థితి వేరేలా ఉండేది, కానీ అవన్నీ పోస్ట్ పోన్ అయిన నేపథ్యంలో బంగారురాజు సినిమా రావటం, దాన్ని కూడా ఏ ఆప్షన్ లేకపోయినా సరే ఒక పండగ ఒక సినిమా వస్తుంది, మనం ఆ సినిమాని ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి ప్రతి హీరో అభిమాని వెళ్ళి ఆ సినిమాని చూడటం, ఈరోజు 100 కోట్ల వరకు వసూళ్ళు ఆ సినిమా సాధించడం, ఈ రకమైన ఫ్రెండ్లీ నేచర్ అనేది హీరోల మధ్య కాదు అభిమానుల మధ్య కూడా పెరిగిపోయిందని చెప్పుకోవచ్చు. సో అందులో భాగంగానే ఈ సోషల్ unstoppable షో గురించి వస్తున్న ఈ రూమర్స్ అన్నింటిని కూడా కొట్టివేస్తూ కూడా సీజన్ 2 అనేది balakrishna chiranjeevi కలిసి ఒకే వేదిక మీదకి వచ్చి మళ్ళీ ఈ సీజన్ 2ని ఒక మంచి బూస్టప్ ఇచ్చేలాగా ఈ సీజన్ 2 ప్రారంభం అనేది ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇక సీజన్ 1లో మంచి హీరోలు అంటే ఎవరైతే అందుబాటులో ఉన్నారో వాళ్ళందరినీ తీసుకువచ్చి ఈ షోలు అనేది చేయటం జరిగింది. అయితే సీజన్ 2లో తెలుగుతో పాటు తమిళ్, హిందీ ఎవరైతే ఒక మంచి పాపులర్ ఆర్టిస్టులు, పెద్ద స్టార్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా తీసుకువచ్చి balakrishna చేత ఈ సీజన్ 2లో కూడా ఒక ఇంటర్వ్యూ చేసేలాగా ఉంటుంది అని చెప్పేసి కూడా ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. నిజంగా అది కనుక జరిగితే ఆల్రెడీ ఇండియాలోనే ఒక నెంబర్ 1 షోగా unstoppable గా గుర్తింపు వచ్చింది, జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చిన షో కాబట్టి సో ఆ విధంగా కూడా నెక్స్ట్ సీజన్ 2ని ప్లాన్ చేయడంలో తప్పు లేదు. బట్ ఆర్టిస్టుల డేట్లు ఎవరు కుదురుతాయి ఏంటి అనేది ఒకసారి సెట్ అయిన తర్వాత దీనికి సంబంధించి బాలీవుడ్ స్టార్లైన సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్ వీళ్ళు కూడా ఈ షోలో వచ్చి పాల్గొనే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఒకవేళ అది జరిగితే మాత్రం మళ్ళీ పాన్ ఇండియా లెవెల్లో unstoppable ఒక తెలుగు షో అనేది ఆ జాతీయ స్థాయిలో నెంబర్ 1 షోగా నిలవడంతో పాటు ఆ స్థాయి గుర్తింపును, ఆ స్థాయి వ్యూవర్షిప్ను అందుకుంటుంది. పాన్ ఇండియా సినిమాలే కాదు, పాన్ ఇండియా లెవెల్లో షోలను కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీ ప్రొడ్యూస్ చేస్తుందని చెప్పేసి unstoppable నిరూపించింది. కాబట్టి ఈ సీజన్ 2ను కూడా అదే సక్సెస్తో కంటిన్యూ చేస్తుందని చెప్పేసి అయితే మనమైతే ఆశిద్దాం.